చిక్కల వరలక్ష్మి గారు 100 రూపాయలు కానుక సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని కూడా ఆ అమ్మ pentamma తల్లి ఎల్లవేళలా కాపాడాలని అమ్మను మరీ మరీ ప్రార్థిస్తున్నాం. వారిపిల్లు గొల్లరావు గారు pentamma భక్తులు అమ్మవారికి 100 రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని కూడా ఆ అమ్మ pentamma తల్లి ఎల్లవేళలా కాపాడాలని అమ్మను మరీ మరీ ప్రార్థిస్తున్నాం. భక్తులు కండల సూర్యనారాయణ గారు ఆదిపాడు వారు pentamma వారి భక్తులు అమ్మవారికి 200 రూపాయలు కానుక సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని కూడా ఆ అమ్మ pentamma తల్లి ఎల్లవేళలా కాపాడాలని అమ్మను మరీ మరీ ప్రార్థిస్తున్నాం. భక్తులు ఆలయ సుబ్రహ్మణ్యం గారు, నారం సుబ్రహ్మణ్యం గారు మన సెంట్రల్ టిఫిన్ సెక్షన్ వారు 100 రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని కూడా ఆ అమ్మ pentamma తల్లి ఎల్లవేళలా కాపాడాలని అమ్మను మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
అలా కాదు, వచ్చి రాబో.